హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? ఏముందండి, మనం ఏదైతే వద్దు అనుకున్నామో అదే మొదలైంది మళ్ళీ. అదేంటో కాదు, కరోనా వేరియంట్స్ మళ్ళీ కేరళలో కనిపించాయంట. నాకైతే ఆ న్యూస్ చూడగానే చాలా భయం వేసింది. స్వైన్ ఫ్లూ వచ్చినప్పుడు మాస్కులు పెట్టుకొని అప్పుడు కూడా చాలామంది చనిపోయారు. తర్వాత 100 సంవత్సరాలకి ఒక వ్యాధి వస్తుంది అంటే కలరా అలాంటివి చెప్తారు కదా పెద్దవాళ్ళు. అలాగ మన జనరేషన్లో కరోనా అనేది వచ్చి అందరినీ సగం మందిని తీసుకెళ్ళిపోయింది. అది వస్తుందంటే చాలా భయం వేస్తుంది. అందులో మా బ్రదర్ కూడా ఉన్నారు. మేమైతే చాలా బాధపడ్డాం. మాకు తెలిసిన వాళ్ళు చాలామంది చాలామంది చనిపోయారు. మళ్ళీ వస్తుంది అంటున్నారు, చాలా భయంగా ఉంది. సరేలేండి, మనం ఆల్రెడీ ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసి ఇప్పుడు వచ్చాము. అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. పెద్దవాళ్ళు మాస్క్లు వేసుకొని తిరగండి. చిన్నపిల్లల్ని ఎక్కువ బయట తిరగనివ్వకండి. అసలు యాక్చువల్గా ఈ చలికాలం కూడా బయట తిరగడం మంచిది కాదు. తెలంగాణలో విపరీతమైన చలి ఉంది, మాకు కొంచెం ఏపీలో కొంచెం తక్కువగా ఉంది. మాకు ఇంకా ఈ మంత్కి మొదలవుతుంది బాగా చలి మాకు కూడా. మన తెలుగు రాష్ట్రాల్లో చలి వచ్చినా ఎండొచ్చినా వానొచ్చినా అన్నీ ఎక్కువగానే వస్తాయి, ఏది కూడా తక్కువగా రాదు. ఏదొచ్చినా సరిపోయేలాగా రాదు, వస్తే అన్నీ ముంచేసి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడైతే కరోనా కేరళలో మొదలయ్యింది. ఆ వేరియంట్స్ కనిపించాయంట. ఒక 79 ఇయర్స్ ఉంటాయి ఆవిడ బాడీలో ఆ సెల్స్ని చూసారంట. అది ఎక్కడ మళ్ళీ కేరళ అంటే మన దేశమే కదా, వేరే చైనా దాటేసి వచ్చేసింది. చైనాలో ప్రజెంటు ఆ సిమ్టమ్స్ కనిపించి చాలామంది హాస్పిటల్లో ఉన్నారు. మన దేశంకి వచ్చేసింది. ప్రజెంటు ఆ వేరియంట్స్ కనిపిస్తున్నాయి, ఆ వైరస్ని గుర్తించామని నిన్న నేను న్యూస్లో చూశాను. నాకైతే చాలా భయం వేసింది. సరేలేండి, మనం ఇంకా ఏం చేస్తాం, వచ్చేసింది, మనం ఏం ఆపలేము. కాకపోతే జాగ్రత్తగా ఉండడమే. గవర్నమెంట్ మనకి బయట తిరగొద్దు అన్నప్పుడు కావాలని బయట తిరగడం అలాంటివి చేయకుండా ఏదైనా అవసరం అయినప్పుడే పోండి, అంత అవసరం లేదు. ఒకవేళ ఏదన్నా అంటే ఏదైనా ఎక్కువగా అనిపించింది అనేప్పుడు వాళ్ళు చెప్తారు కదా, ఎక్కువగా ఉంది బయటకు వెళ్ళకండి అంటే వితండవాదంగా విరుద్ధంగా పోవడం చాలా తప్పు. అవసరమైతే మాత్రమే పోవాలి. ఎవరు కావాలని చెప్పరు కాబట్టి మనము పెద్దవాళ్ళు చెప్పే మాటలు కానీ గవర్నమెంట్ చెప్పే మాటలు కానీ ఫాలో అవుతూ ఉండాలి. వాళ్ళు ఏం కావాలని చెప్పరు కదా, సో అవి ఫాలో అవుతే చాలు, ఆటోమేటిక్గా ఎలాంటి దాన్నైనా ఎదుర్కొని వచ్చేస్తాము. అంటే మా ఇంట్లో అలాంటి సిచ్యువేషన్స్ చూసి చాలా బాధపడున్నాము.
సో మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి న్యూస్లు అప్డేట్స్ వచ్చినప్పుడు మన వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళకి కూడా యూస్ అవుతుంది, ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు. ఏదైనా స్కీమ్ అయినా సరే, ఏదైనా సరే నాకు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో షేర్ చేసుకున్నాను. మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. మంచి ఫుడ్ తీసుకోవడం మిస్ కాకండి. ఓకే అండి, బాయ్. ఇంకొక మంచి అప్డేట్స్, మంచి న్యూస్తో మళ్ళీ మీకు మంచి వీడియో చేసి చూపిస్తాను. బాయ్ అండి.